అంటే మున్సిపల్ కేంద్రంలో నూతనంగా పర్మిషన్గా వచ్చిన వైన్స్లను తీసివేయాలని ఈ మోత్కూరు అభివృద్ధికి సంబంధించిన కమిటీ వాళ్ళు ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, బాగురా?
నమస్తే, బాగున్నాం.
ఓకే, మీరు మంచి నిర్ణయమే తీసుకోరు, కానీ గతంలో కూడా తీసుకోరు.
అవును,
ఇది అయ్యే అవకాశం ఉందా? ఇంతవరకే ఊకుంటారా?
అయ్యే వరకు పాటుపడతాం కదా. మామూలుగా ఇంతవరకు వదిలిపెట్టాం కానీ ఇప్పుడు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ముందుగా వ్యవస్థ టీవీ గారికి ఒక మా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు పురపాలక సంఘం మోత్కూరులో మోత్కూరులో ఉన్న పది గ్రామ పంచాయతీలకు గాను నాలుగు వైన్ షాపులు ఉన్నాయి. నాలుగిట్లో అన్ని రోడ్లు మధ్యలో ఉన్నాయి. వాటికి సర్వే చేసేది మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, పిఆర్ఏఈ గారు. స్కూల్కు పరిధిలో ఐదు వందల మీటర్ల దూరం ఉండాలి చట్టంలో ఉన్నది. ఇండ్లకు ఐదు యాభై మీటర్ల దూరంలో ఉన్నది. లేదంటే అడుగుల ప్రకారం వస్తే నూట అరవై నాలుగు అడుగుల దూరంలో వైన్స్ ఉండాలని ఉన్నది. పొద్దున్న పది గంటల నుండి మొదలు పెడితే రాత్రి పది గంటల వరకు నడుస్తున్నాయి. గవర్నమెంట్ ఆఫీస్ కంటే కూడా వైన్స్ నడవడంలో ఎక్కువగా ఉన్నాయి. చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు, అక్కడ పోయే వ్యాపారస్తులకు అన్ని ఇబ్బందులు అవుతున్నవి. ఈ మధ్యనే ఒక ఒక వైన్స్లో షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల పబ్లిక్ చాలా గందరగోళం ఏర్పడింది. ఈ వైన్ షాప్ల వల్ల చాలా పిల్లలు కానీ, చిన్న పిల్లలు కానీ, వృద్ధులకు కానీ నడవడంలో కానీ ప్రాబ్లం చాలా ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులు అర్థం చేసుకొని మున్సిపల్కు సంబంధించిన వైన్ షాప్లను ఊరికి దూరంగా చట్ట ప్రకారం ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా పెట్టాలని చెప్పేసి మా యొక్క ఎండిఎఫ్ ఫోరం తరఫున నేను ఒక కల్మెల్ నర్సయ్యను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను.
ఓకే, ప్రజలకు ఇబ్బంది కాకుండా కావాలని చెప్పి మోత్కూరు అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో చేస్తారు. బుర్ర శ్రీనాథ్ ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చూడు ఏంది,
నేనే వస్తున్నాను రాజు
నా పేరు బుర్రా శ్రీనివాస్ గౌడ్, బీసీ రిజర్వేషన్ సాధన సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. మోత్కూరులో నా మోత్కూరు మున్సిపల్ కేంద్రంలో నాలుగు వైన్ షాపులు ఉన్నాయి.
వచ్చాడు అంతగా వచ్చినాడు
ఈ ఇవి రోడ్డుకి రోడ్డుకి దగ్గరలో ఉండడం వల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. మొన్ననే మోత్కూరు నాలుగు రోజుల కిందట మోత్కూరులో ఉన్నటువంటి ఆర్ఎస్ వైన్ షాప్లో అగ్ని ప్రమాదం కూడా జరిగింది. జనవాసాల మధ్యలో ఉండడం వల్ల ప్రమాద అగ్ని ప్రమాద అగ్ని ప్రమాదంతో పాటు విద్యార్థులకు, యువలకు యువలకు యువకులకు చాలా ఇబ్బంది జరుగుతున్నది. గతంలో కూడా ఈ విషయంపై ఎక్సైజ్ అధికారులు కూడా మోత్కూరు జిల్లా అధికారులు కూడా వినతి పత్రములు ఇచ్చి నిరసన చేయలే నిరసన కూడా తెలియజేయడం జరిగింది. అయినా కూడా అధికారులు నిమ్మని ఇచ్చినట్టుగానే వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు మోత్కూరుకు కొత్త కొత్తగా ఏర్పాటు ఉన్న నాలుగు వైన్సులు ఊరికి దూరంగా కిలోమీటర్ దూరంలో ఉండే విధంగా జన జనవాసాలకు దూరంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
నా పేరు శ్రీనివాస్ యాదవ్, బీసీ మండల అధ్యక్షును. ఈ వైన్ షాపులు ఇక్కడ ఉండడం వల్ల రోడ్డు మీద నడిచే మహిళలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లలకు ఈ వైన్ షాపులు ఉండడం వల్ల తాగి అక్కడ లొల్లి పెడుతుండ్రు, జనాలు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. ఆ రాకపోకలకు కూడా బండ్లు అక్కడ ఆపడం వల్ల చాలా డిస్టర్బెన్స్ జరుగుతుంది రోడ్ల మీద. ఏ వైన్ షాప్ కూడా నడి రోడ్డుకు దగ్గరికే ఉన్నది, ఊరుకు మధ్యలోనే ఉన్నాయి అన్ని వైన్ షాపులు.
ఇంతటితో అంటే ఈ వినతి పత్రానికి ఇవ్వడమైనా లేకపోతే ఏమైనా ఉద్యమం చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా చేస్తామండి, ఉద్యమం చేస్తాము, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. సార్లు ఇప్పటి వరకు కూడా పోయిన సంవత్సరం కూడా పోయినసారి కూడా వైన్ షాపులకు ఇచ్చినాము, అయినా కూడా వాళ్ళు మళ్ళీ అదే విధంగా చేస్తుర్రు. చిన్నపిల్లలకు కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండనోనికి కూడా ఆడికి రాగానే వైన్ షాప్లో మందు ఇచ్చి పంపిస్తున్నారు. వీళ్ళు కనుక మళ్ళీ ఇదే విధంగా రిపీట్ చేస్తే మాత్రం వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది, షట్టర్లు కూడా బంద్ చేయడం జరుగుతుంది, పెద్ద ఎత్తున ధర్నాలు కూడా చేస్తాం, రాస్తారోకోలు కూడా చేస్తాం.
మోత్కూర్ మున్సిపల్ కేంద్రంలో వైన్స్లు వద్దు, ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఎక్సైజ్ సిఐ గారు కూడా వినతి పత్రం ఇచ్చింది. యూత్ కాంగ్రెస్ నాయకులు మందుల సురేష్ ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఈ వినతి పత్రాల వరకైనా ఏమన్నా పరిష్కారం అయ్యే అవకాశం ఉందా?
గతంలో కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది ఒక రెండు సంవత్సరాల క్రితం. అప్పుడున్నటువంటి గవర్నమెంట్లో ఉన్నటువంటి పెద్దలు అయితేంది, ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ వాళ్ళే సిండికేట్గా ఏర్పడిన సందర్భంలో మేము ఇచ్చినటువంటి వినతి పత్రాలను బేఖాతరు చేయడం జరిగింది. ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కమిషనర్ గారికి అయితే ప్రతి ఒక్కరికి మేము ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాగితాల వరకే కాదు, ప్రతి ఒక్క ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయాన్ని కూడా మా దృష్టికి తీసుకురావడం వల్లే దీన్ని ఫస్ట్ కాగితాల రూపంగా, తర్వాత ఉద్యమ రూపకంగా కూడా దీన్ని మేమందరం కలిసి ఒక ఫోరంగా ఏర్పడి దీన్ని ఎట్లాగో మేము మన మండల అభివృద్ధి ఫోరంగా మేము ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో వినతి పత్రం వేయడం జరిగింది. కనుక రేపు కనుక మేము ఇచ్చినటువంటి వినతి పత్రాలను అధికారులే కానీ మిగతా వాళ్ళు ఎవరు ఏమైనా చేసినా కానీ ఇక్కడ పార్టీలే కానీ ప్రజా సంఘాలు అందరం ఏకమయ్యి ఖచ్చితంగా మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో ఊరికి మధ్యలో జనవాసాల మధ్యన వైన్స్లు ఉండొద్దు, జనాలకు ఇబ్బంది కలగొద్దు అనే ఒక నినాదంతో మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా మధ్యలో ఊరి మధ్యలో కనుక
ఇప్పుడు అన్నావు కదా గతంలో ఏది ప్రభుత్వం వల్ల కొంత సిండికేట్ ఏర్పాటు చేయలేదు, ఈ ప్రభుత్వంలో కూడా ఈ వైన్స్లో వచ్చిన నాయకులు ప్రభుత్వంలో ఉండొచ్చు, వాళ్ళ ఒత్తిడి వల్ల కూడా మారకపోవచ్చు, దీనివల్ల ఏమో
అలా జరగకూడా ఉండొద్దనే ఒక ఉద్దేశంతో మేము అందరం ఒక డెవలప్మెంట్ ఫోరంగా ఏర్పడ్డామనే తెలియజేస్తున్నాం. ఇక్కడ గతంలో లేదు, గతంలో ఒక కాంగ్రెస్ పార్టీ తరఫున కొంతమంది మా కుల సంఘ నాయకులతోటి ఒక ఎవరు వారు వివిధ రూపాల్లో మాత్రం ఇచ్చామే తప్పితే ఇప్పుడు అందరం కలిపి మాత్రం ఒక మోత్కూరు మధ్యన నడిబొడ్డున ఒక విద్యా సంస్థలు ఉండాలి, ఒక జనాలకు అనుకూలంగా ఉండాలని ఒక కాన్సెప్ట్ తోటి మాత్రమే ఈరోజు మేము ఒక విధ ఒక విధి విధానాలతోటి మాత్రమే ఈరోజు ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది.
గతంలో లేదా?
ఇందులో ఎలాంటి స్వార్థ స్వార్థాలు లేవు, ఎలాంటి భేషజాలు లేకుండానే ఒక ప్రజా శ్రేయస్సే మాకు ముఖ్యమైన ఉద్దేశంతో మేము ప్రోగ్రాం చేయడం జరిగింది.